నిడదవోలు నియోజకవర్గం నిడదవోలు పట్టణంలోని స్థానిక బస్టాండ్ పూర్తిగా జలమయమై ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులకు కలుగజేస్తుంది. ఈ విషయంపై అనేక వార్తా కథనాలు ప్రచురించినప్పటికీ వర్షాన్ని అడ్డుకునే మార్గాన్ని అధికారులు చూడలేకపోతున్నారు. ఈ రోజు రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ ఈ సమస్యను నేరుగా వీక్షించి అధికారులకు తగిన ఆదేశాలు జారీ చేశారు. నిడదవోలు పట్టణంలోని అతిపెద్ద సమస్యగా ఉన్న ఈ బస్టాండ్ మునక వర్షం పడితే మునిగిపోవడం పట్ల ప్రయాణికులు పడే ఇబ్బందులను నేరుగా ప్రజలు అడిగి తెలుసుకున్నారు. ఆ వర్షపు నీటిలో ఆయన నడుస్తూ అధికారులతో, ప్రజలతో మాట్లాడి ఈ దీర్ఘకాలిక సమస్యను తను ప్రత్యేక దృష్టి సారించి అతి త్వరలోనే పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు. హృదయపూర్వక శ్మశాన వాటికను కూడా ఆయన సందర్శించి అక్కడ ఉన్న నేత మనకు సమస్యను కూడా పరిశీలించారు.
బస్సులు కూడా బయట నుంచి వస్తాయి.
అక్కడ కూడా కాలం అక్కడ దానికి సంబంధించి
మొత్తం అంతా ఈ డ్రైన్లోకి వస్తుంది. ఫుల్ కంప్లీట్గా ఈ డ్రైన్లోకి వస్తుంది. ఈ రోడ్డు, ఈ డ్రైన్ సెక్షన్ తగ్గిపోయింది.
ఇప్పుడు
ప్రసాద్ గారు కింద ఉంటే ఆయన
అలా
ఇది ఎంత? రండి. నేను పెట్టేస్తాను.
ఒకసారి మీరు
అది
కొంచెం వర్షం తగ్గగానే ఇమీడియట్గా డీసిల్టేషన్ చేసేసి ఈ వాటర్ స్టాగ్నెంట్ అయిపోయిన వాటర్ ఏదైతే దీన్ని మోటార్స్తో బయటకు తర్వాత పర్మనెంట్గా చేసేదానికి ఇమీడియట్ డీసిల్టేషన్, వాటర్ ప్రొవైడ్.